నా పేరు మెట్టెల గురవయ్య, గ్రామం మీనవోలు గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ విత్తనం స్వస్తిక్ తేజ. నేను ఈ విత్తనాన్ని ఆన్లైన్లో చూసి బుకింగ్ చేసుకున్నాను. బుకింగ్ చేసుకొని ఇక నేనే డైరెక్ట్ కంపెనీ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకొని విత్తనాలు తీసుకొచ్చుకొని పొలంలో నాటుకున్నాను. మొలక శాతం బెటర్, చాలా బాగుంది రిజల్ట్. ఎందుకంటే నాతో పాటు 10 మంది పోసారు, నా పొలంలోనే పోసారు 10 మంది, మా వాళ్ళే, మా బాబాయిలు, మా మామయ్యలు. వాళ్ళ దాని మీద కూడా మొలక శాతం మంచిగా ఉంది. వాళ్ళు మేము ఒక్కరోజే పోసినా కానీ వాళ్ళ దానికంటే ముందే నాదే మొక్క ఏతకు రెడీ అయింది. బాగుంది విత్తనం మాత్రం సూపర్. మొక్క ఎదుగుదల కూడా తొందరగా వచ్చింది. ఏరు వ్యవస్థ కూడా సూపర్గా ఉంది. రోజు రోజు కొత్త కొత్త వేరు రావడం, కుచ్చులు కుచ్చులు వస్తుంది, బాగుంది వేరు వ్యవస్థ. సాగు పాదులు కూడా చాలా తక్కువ పడ్డాయి, చాలా తక్కువ పడ్డాయి. మొక్క కింద నుంచి చిల్ల రావడం, step by step, step by step రావడం మంచిగా ఉంది. కాపు కూడా బాగుంది, చిక్కదనం కాపు. తెగుళ్ళకి మాత్రం సూపర్ అబ్బా, సూపర్ తట్టుకుంటుంది విత్తనం. అది లేదు కాయ మచ్చ కానీ తాలు శాతం కానీ చాలా తక్కువ. ఏ మందు కానీ, ఎందుకంటే ఏ మందు కొట్టినా కూడా ఇది తొందరగా తీసుకుంటుంది. తీసుకోవడం వలన రోగాలు మాత్రం ఎంటర్ అవ్వను ఇట్లా. అయితే ఒక్కొక్క కాయకు వచ్చి నేను గమనించా, అంటే అట్లా చెప్తున్నారు కదా యూట్యూబ్లో వాళ్ళు, సార్ వాళ్ళు చెప్తే నేను నమ్మదానికి కాయ కోసి చూస్తే 100 విత్తనాలు ఉంటాయని అన్నారు. నేను నిజం చెప్తున్నా, కాయ కోసి చూసినా లెక్కేసిన విత్తనాలని 100 విత్తనాలు ఉన్నాయి. ఇది నేను వేసింది మొత్తం 5 ఎకరాలు చేనండి. 5 ఎకరాలు 4 ఎకరాలు మాత్రం స్వస్తిక్ తేజ పెట్టా, 1 ఎకరానికి మాత్రం వేరే విత్తనం పెట్టా. నేను 3 ఎకరాలకి తెచ్చా, 4 ఎకరాలకు వచ్చింది దగ్గర దగ్గర విత్తనం నారు. ఎందుకంటే నారు అట్లా రావడానికి కారణం ఏంటంటే మొలక శాతం బాగుంది, ఒక్క గింజ కూడా బీరు పోకుండా మొలిసింది. దానికి దీనికి చాలా తేడా ఉంది. కొండకి లెచ్చినకి అయితే ఎట్లా ఉంటుంది అట్లా అంత తేడా ఉంది దానికి దీనికి. అది చాలా మొలక శాతం చాలా తక్కువ, పెరుగుదల కూడా చాలా తక్కువ. మా ఊళ్ళో వేరే రకాల విత్తనాలు మాత్రం నల్లి బాగుంది, కానీ విత్తనానికి మాత్రం నల్లి అటాక్ లేదు. టోటల్గా విత్తనం నాకు నచ్చింది, బెటర్, సూపరు. రైతు చిన్న కారు పెద్ద కారు రైతు ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం, చెప్పుకోదగ్గ విత్తనం, ఎటువంటి ఆలోచన లేకుండా వేసుకోవచ్చు. స్వస్తిక్ తేజ అనేది రోగాలకు కానీ తెగుళ్ళకి కానీ తట్టుకుంది. వచ్చే సంవత్సరం ఇదే విత్తనాన్ని వేస్తా. ఇక మందుల విషయానికి వస్తే పక్క పొలానికి మన పొలానికి పోలిస్తే పక్కన వాళ్ళు 3 సార్లు స్ప్రే చేస్తే నేను 2 సార్లు స్ప్రే చేస్తాను. కాపు కూడా ఇప్పుడు ఈ నా పొలంలో చూసుకుంటే ఎకరానికి వచ్చి 20 క్వింటాలు కాపు పడుతుంది. ఇంకొక 10 క్వింటాలు కాపు ఎట్లయినా సరే తీయగలుగుతాయి. ఒక్కొక్క ఎకరానికి వచ్చి 30 క్వింటాల కాపు ఖచ్చితంగా అవుతుంది. 30 అనుకుంటున్నా కానీ 30కి పై మాటే కానీ తక్కువ అయితే కాదు. ఫస్ట్ చివరిగా నేను చెప్పదలసింది ఏంటంటే ఈ స్వస్తిక్ తేజ విత్తనం అనేది ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.